నీకు తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను అంత గొప్ప ఇంత గొప్ప, నేను అది చేశాను ఇది చేశాను అంటే, రే ఎవరో తెలీదు వచ్చారు అది చేసా ఇది చేశాను అంటున్నారు ఏంట్రా అని ఫీల్ అవుతారా? అవరా? అదే నీకు తెలిసిన వారి దగ్గర, నీకు తెలిసిన ప్లేస్లో, నీకు తెలిసిన వాళ్ళతో నువ్వుంటే అవును తను అలా చేసింది, అలా ఉంది, బాగుంది అనుకుంటారు. అవునా కాదా? ఒక ఎగ్జాంపుల్ చెప్తా వినండి. ఒక సింగరు ఒక డాన్సరు ఒక స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తే వాళ్ళు తనకున్న స్టేజ్ని చూసి, తను పర్ఫామ్ చేసిన ప్లేస్ని చూసి wow what a dancer, wow what a singer అని చెప్పనేసి తనకు ఒక గుర్తింపు వస్తుంది. అదే స్టేజ్ సింగర్, అదే స్టేజ్ డాన్సర్ ఒక రోడ్డు మీదనో లేదు అనుకుంటే ఒక రైల్వే స్టేషన్లోనో లేదంటే ఒక బస్ స్టాండ్లోనో డాన్స్ చేస్తే నువ్వు ఎన్ని గంటలు చెయ్యి, నీకు ఆ స్థాయి రాదు. అట్లనే నువ్వు చేసేది ఒక స్థాయి రేంజ్లో ఉంటేనే జనం చూస్తారు. ఇప్పుడు నడి రోడ్లో వెళ్ళి నువ్వు డాన్స్ చేసావనుకో బజ్జారిది అని అంటారు. అదే నువ్వు ఒక స్టేజ్లో డాన్స్ చేసావనుకో తను ఒక పెద్ద డాన్సర్ రా అంటారు. ఏదైనా అంతే, నీకు విలువ ఉన్న చోట మాత్రమే నువ్వు విలువగా కనపడుతుంది. నీకు విలువ లేని చోట నువ్వు వెళ్ళి నీ విలువని చూపించుకోవాలి, నాకు విలువ కావాలి అంటే అవ్వదు. ఏదైనా గుర్తుపెట్టుకోండి, మనకు విలువ ఉన్న ప్లేస్లో మనం ఉంటే మనకు విలువ, మనకు విలువ లేని చోట దగ్గరికి వెళ్ళి వెతుక్కోవద్దు దయచేసి.